కష్టాలు చెప్పుకోవడానికి మనిషికి మాట ఉంది, కానీ మూగజీవికి వాటికి బాధలుంటాయి. వాటికి కడుపు నొప్పులు, ప్రమాదాలు, గాయాలు, భయాలు అన్నీ ఉంటాయి. కానీ చెప్పే నోరు ఉండదు. అవసరమైనప్పుడు పిలుస్తాయి కళ్ళతో. ఆ కళ్ళల్లో కనిపించే వేదనను అర్థం చేసుకొని వాటికి అండగా ఉన్న ఒక అరుదైన మనిషి కథ ఇది. కాలు విరిగిన ఒక ఉడతను చేతుల్లోకి తీసుకొని సున్నితంగా ట్రీట్మెంట్ చేస్తున్నాడు. నడుం విరిగిన పిల్లికి చిన్న చక్రాల బండి అమర్చి నడక నేర్పిస్తున్నాడు. ఆకాశంలో ఎగురుతూ రెక్క విరిగి పడిపోయిన పిచ్చుకకు ఊపిరి పోస్తున్నాడు. గాయపడ్డ కాకిపిల్ల రెక్కకి కట్టుకడుతున్నాడు. అతని ఎదుట జ్వరంతో బాధపడుతున్న పిల్లి, కుక్కపిల్ల, పందెంలో గాయపడిన కోడిపుంజు అన్నీ ఒకే ఆశతో చూస్తున్నాయి, మమ్మల్ని బాగుచేయండి అని. ఇంతకీ ఎవరతను? మూగజీవుల రక్షణకు ఎందుకింత తపన పడుతున్నాడు? తెలుసుకుందామని ఆయన్ని Rural Media కలిసింది. ఆయన పేరు డాక్టర్ పెంటయ్య. కోదాడ పశు వైద్యశాలలో అసిస్టెంట్ డైరెక్టర్.
పిట్టలు వస్తుంటాయి, మన లవ్ బర్డ్స్, తర్వాత కుందేళ్ళు, పావురాలు, అంటే ఒకటని కాదు, మనుషులు తప్ప అన్ని రకాల ప్రాణులు మన దగ్గరికి వైద్యానికి వస్తుంటాయి.
సాధారణంగా పశు వైద్యశాలలో ఆవులు, గేదెలు, మేకలు, కుక్కలకు మాత్రమే చికిత్స చేయడం మనందరికీ తెలిసిన విషయమే. కానీ డాక్టర్ పెంటయ్య మాత్రం అక్కడితో ఆగరు.
ఇంతకుముందు ఏదన్నా క్రిటికల్ కేసు వచ్చినట్లయితే హైదరాబాద్ కానీ, గన్నవరం కానీ, ఖమ్మం జిల్లా హాస్పిటల్ కానీ పంపే అలవాటు ఉండేది. బట్ నేను వచ్చిన తర్వాత సో వారికి దూరభారాన్ని, ఖర్చులు తగ్గిస్తూ ఎలాంటి కేసు అయినా ఛాలెంజింగ్గా తీసుకొని ఇక్కడే పూర్తి చేయాలనే ఉద్దేశంతో నిపుణుల సహకారంతో సలహాలు తీసుకొని చేపట్టడం జరుగుతుంది. ఒకతను గొడుగులు అమ్ముకునే అతను అట్లా వెళ్తుంటే కాకులు కరెంటు షాక్ తగిలి కింద పడ్డప్పుడు ఒకదేమో కాలు ఇరిగిపోయింది, రెండవదేమో రెక్క విరిగిపోయింది, బొక్కలు కంప్లీట్గా. సో వాటిని మన హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత పరీక్ష చేసేసి దానికి పిన్నింగ్ అంటే రాడ్డింగ్, పిన్నింగ్ చేసి బ్యాండేజ్ చేయాలి. మన దగ్గర అందుబాటులో ఉండవు. బట్ ఇమీడియట్గా లోకల్ ఆర్థోపెడిక్ సర్జన్స్తో మాట్లాడి ఆ మెటీరియల్ తెప్పించేసి వాటికి రాడ్లు వేసి బ్యాండేజ్ చేయడం జరిగింది. సో 20 డేస్ ట్రీట్మెంట్ తర్వాత కాలు మొత్తం కంప్లీట్ హీల్ అయిన తర్వాత రాడ్లు తీసేసాం. కాకి హ్యాపీగా ఎగురుతూ తిరుగుతుంది. అలాగే రెక్క బొక్క, రెండు బొక్కలు ఇరిగిపోతే అది కూడా మనం రాడ్లు వేసి పిన్నింగ్ చేసిన తర్వాత బ్యాండేజ్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చాము. తర్వాత మానిపోయిన తర్వాత ఆ రాడ్ కూడా తీసేసాము, అది కూడా బయట తిరుగుతూ ఉంది. అలాగే ఉడతలు. సో ఇంట్లో ఉన్నప్పుడు కొంతమంది రైతులు ఏంటంటే ఇంటి ఓనర్సు ఆ ఉడత చెట్టు మీదకి వెళ్ళి కింద పడితే అది కాలు ఇరగడము, అట్లా దాన్ని తీసుకురావడం జరిగింది. సో దానికి కూడా మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా బ్యాండేజ్ చేసి అతికించడం జరిగింది. అది చిన్నపిల్ల తొందరగా అతుక్కుంది, ప్లస్ తిరిగి ప్రకృతిలో అది హ్యాపీగా తిరుగుతుంది. అలాగే తాబేళ్ళు సాదే అలవాటు ఉంది కొంతమందికి. ఈ వరదలు వచ్చినప్పుడు అట్లా కాలువలోకి వెళ్ళి తాబేళ్ళు కొట్టుకొని వచ్చి ఇంట్లోకి వస్తే వాటిని రిస్క్ చేసి తీసుకురావడం, వాటికి కూడా వైద్యం చేసి ఆ జూ పార్క్ వాళ్ళ సహకారంతో వాళ్ళ సలహాలు కూడా తీసుకొని దానికి మెడికేషన్ ఇవ్వడం, వాటిని కూడా రికవరీ చేయడం జరిగింది. సో అలాగే కొండముచ్చులు, సో అటవీ సమస్యల వల్ల కొండముచ్చులు ఇక్కడికి రావడము, వాటికి యాక్సిడెంట్లు అవ్వడము, తర్వాత కరెంట్ షాక్ తగలడము, పడిపోతే మనకు చెప్పినప్పుడు అటవీ శాఖ సిబ్బంది సహకారంతో వాటిని రిస్క్ చేసేసి వాటికి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ తిరిగి అడవిలోకి పంపించడం జరిగింది. వీటితో పాటుగా ఒక యాక్సిడెంట్ అయిన గేదె దవడ పళ్ళు మొత్తం విరిగిపోయి ఇక తినలేని పరిస్థితి, రైతు వేరే మండలం నుండి మన దగ్గరికి తీసుకొచ్చారు. సో వేరే నిపుణులు కూడా తెలుసుకుంటే ఇది కొంచెం అతకడం కష్టం అంటే వాళ్ళు అమ్ముకోవడానికి సిద్ధమవుతున్నారు. సరే, అంత విలువైన గేదెని అమ్మితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇమ్మీడియట్గా ఆర్థోపెడిక్ సర్జరీ కిట్ కూడా లేకపోతే మన ఎలక్ట్రికల్ షాప్లో డ్రిల్లింగ్ మిషన్స్ తెప్పించేసి, వైర్లు తెప్పించేసి దాన్ని అతికేసి సర్జరీ చేయడం జరిగింది. సో ఇప్పుడు పండ్లు అతికినాయి, దవడ అతికింది, శుభ్రంగా మేత మేస్తూ దూడను పెట్టింది, రైతు హ్యాపీగా ఉన్నాడు. ఒక హోటల్ అతను పిల్లి కూరను చాదుకుంటున్నాడు. బట్ ఆ గచ్చు స్లాబ్కు ఒక గచ్చు ఇరిగి దాన్ని నడు మీద పడుతుంటే నడుము ఇరిగిపోయి నడవలేని పరిస్థితి. అది 1 month old. So లోపల పొట్ట పగిలింది, నడుము విరిగింది. సో అతను ఏం చేయలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతూ ఉంటే మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. దానికి సో నడవడానికి ఏర్పాటు చేసినట్లయితే మిగతాది ఏ సమస్య లేదనే ఉద్దేశంతో కృత్రిమంగా చక్రాల బండితోటి దానికి నడవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు తెప్పించి దాన్ని అంతా రెడీ చేసి కుషను స్పాంజ్ ఏర్పాటు చేసి చేస్తే అది హ్యాపీగా తిరుగుతూ రైతు పెంపకందారుడికి హ్యాపీగా ఉంది. అది ఎంత రిస్క్ అయినా సరే వచ్చిన రైతు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మనం సొంతంగా కూడా కొన్ని మందులు తెప్పించి పెడుతూ దాతల సహకారంతో తెప్పిస్తూ వచ్చిన కేసు ఆర్థిక దూరభారానికి వాళ్ళు పోకుండా మన దగ్గరే, అది సిజేరియన్ కావచ్చు, ఎమర్జెన్సీ రూమనాటమీ కావచ్చు, ఎలాంటి ఆపరేషన్ అయినా. ఈరోజు ఒకటి దూడ వచ్చింది, అంటే పుట్టుకతోటి మన పేడ ద్వారం లేకుండా పుట్టడం జరిగింది. సో దాన్ని కూడా సర్జరీ చేసి ద్వారం ఓపెన్ చేయడం జరిగింది. సో దాంట్లో కూడా ఏంటంటే ద్వారం తయారు కాలేదు అసలు. జనరల్గా ఏంటంటే రెండు రకాలుగా పుట్టుకతోటి మూసుకపోతుంది, అసలు పైపే తయారు కాదు, ఎక్కడో పొట్ట నుండి తీయాలి. ఈరోజు వచ్చింది అసలు తయారు కాల. సో పొట్ట ఓపెన్ చేసి దానికి మలద్వారం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పందెం కోళ్ళు పందెంలో గాయాలు అవుతుంటాయి.
ఇది పందెం కోడి. ఇది 14 నెలలు దీని వయసు. అయితే కింద ఆనెలు వచ్చేసి ఇది పందానికి పనికిరాదనే ఆలోచనతోటి నిన్న తీసుకురావడం జరిగింది. తీసుకొస్తే నిన్న ఆపరేషన్ చేసి దీనికి ఆనలు తీసేసి ఇది వైద్యం చేయడం జరిగింది. రైతుకి నష్టం లేకుండా, ఈవెన్ ఇప్పుడు పిల్లలు పుట్టకుండా ఇప్పుడు ఈ మేక వచ్చింది, ఇప్పుడు ఈనడానికి ఇబ్బంది పడుతుంది. సో అది ఎలాంటి పరిస్థితి, ఇప్పుడు ఈనకపోతే గర్భాశయం తెరుచుకోపోవచ్చు, మెలకబడవచ్చు. సో సాధ్యం కాకపోతే అది రాత్రిపూట వచ్చినా కానీ సిజేరియన్ చేసేసి పిల్లల్ని తీయడం జరుగుతుంది, దాన్ని కూడా బతికించడం జరుగుతుంది. అలాంటి ఇక్కడ గేదెలతో సహా మేక, గొర్రె కుక్క కానుంచి గేదెలకు కూడా సిజేరియన్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా చేసినవి కూడా బాగానే ఉన్నాయి.
అడవి నుంచి గాయపడి వచ్చిన పక్షి అయినా, రోడ్డు పక్కన పడి ఉన్న ఏ జంతువు అయినా ఆయనకు ముఖ్యమైన రోగులే. ఈ భూమి మీద బతకడానికి మనుషులతో పాటు అన్ని జీవులకు హక్కు ఉంది. జీవ వైవిధ్యం అంటే అన్ని జీవాలు కలిసి శ్వాసించడం, వాటిని కాపాడడం మన హక్కు కాదు, మన బాధ్యత అంటారు పెంటయ్య. పసిపిల్లకు చేసినంత సున్నితంగా పిల్లికి ఇంజెక్షన్ చేస్తూ వారు చెప్తున్న మాటలివి.